Yanam ప్రజా పనుల శాఖ కార్యాలయం వద్ద ప్రభుత్వ ఉద్యోగ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షుడు శర్వానంద్ పిలుపు మేరకు పాండిచ్చేరి, కారైకల్, యానాం అన్ని చోట్ల ఒకేసారి రెగ్యులర్ చేయాలని నిరసన కార్యక్రమం తెలియచేయడం జరిగింది. దీనిలో భాగంగా యానాంలో ప్రజా పనసకులో పనిచేస్తున్న 126 మంది ఎఫ్టీసీఎల్ఆర్లను రెగ్యులరైజ్ చేయాలని సంఘం Puducherry ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తెస్తుందన్నారు. ఈ సందర్భంగా పీడబ్ల్యూడీ ఆఫీస్ ఎదురుగా ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు ప్లకార్డులతో నినాదాలు చేస్తూ సిబ్బంది ఆందోళన చేపట్టారు. అనంతరం ఆందోళనకు సంబంధించిన అంశాలపై సంఘ ప్రతినిధులు మాట్లాడారు.
ఎండిఎస్ పోస్టులను, ఖాళీగా ఉన్న ఎండిఎస్ పోస్టులను, ఖాళీగా ఉన్న ఎండిఎస్ పోస్టులను, ఖాళీగా ఉన్న ఎండిఎస్ పోస్టులను. సీఎం గారు మాట, సీఎం గారు మాట, సీఎం గారు మాట, సీఎం గారు మాట.
సమచేతం 20 సంవత్సరాలుగా చేస్తున్న ఎఫ్టీసీఎల్ఆర్, 20 సంవత్సరాలుగా చేస్తున్న ఎఫ్టీసీఎల్ఆర్, యానంలో 20 సంవత్సరాలుగా చేస్తున్న ఎఫ్టీసీఎల్ఆర్ మా న్యాయమైన కోరికను సీఎం మాట, సీఎం మాట, సీఎం మాట. 20 సంవత్సరాలుగా చేస్తున్న ఎఫ్టీసీఎల్ఆర్ న్యాయమైన కోరికలు. కోచిపేట ఉద్యోగస్తుల్ని, కోచిపేట ఉద్యోగస్తుల్ని, కోచిపేట ఉద్యోగస్తుల్ని, కోచిపేట ఉద్యోగస్తుల్ని
20 సంవత్సరాలు బట్టి న్యాయమైన కోరికలు, మా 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 న్యాయమైన కోరికలు.
సమచేతం 20 సంవత్సరాలుగా చేస్తున్న ఎఫ్టీసీఎల్ఆర్, 20 సంవత్సరాలుగా చేస్తున్న ఎఫ్టీసీఎల్ఆర్, యానంలో 20 సంవత్సరాలుగా చేస్తున్న ఎఫ్టీసీఎల్ఆర్ మా న్యాయమైన కోరికను సీఎం మాట, సీఎం మాట, సీఎం మాట. 20 సంవత్సరాలుగా చేస్తున్న ఎఫ్టీసీఎల్ఆర్ న్యాయమైన కోరికలు. కోచిపేట ఉద్యోగస్తుల్ని, కోచిపేట ఉద్యోగస్తుల్ని, కోచిపేట ఉద్యోగస్తుల్ని, కోచిపేట ఉద్యోగస్తుల్ని.
20 సంవత్సరాలు బట్టి.
న్యాయమైన కోరికలు, మా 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 న్యాయమైన కోరికలు.
ఎందుకురా మాట్లాడాను కదా, దేని గురించి వచ్చారు మీరు?
అందరికీ నమస్కారం అండి. మా ప్రభుత్వ సంక్షేమ సంఘం తరపున ఎంఎన్ శరవణన్ గారి ఆధ్వర్యంలో Puducherry, కారైకాల్, యానం మూడు ప్రాంతాలు కూడా ఒకే సందర్భంలో నిరసన తెలియజేసే విధంగా, ప్రభుత్వానికి ప్రేరణ కల్పించే విధంగా, మా బల ప్రదర్శన చూపించే విధంగా ఒకే సమయంలో 10 గంటల నుంచి 11 గంటల వరకు ఒక గంట సేపు ఆర్భాటం చేసే విధంగా యూనియన్ పిలుపునిచ్చింది. ఆ పిలుపుని మేరకు మేము ఈరోజు యానంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యమంత్రి గారు చట్టసభల్లో 10 సంవత్సరాల పాటు పనిచేస్తూ ఉన్న వారిని రెగ్యులరైజేషన్ చేస్తానని చెప్పి 2 అసెంబ్లీ సమావేశాల్లో మాట ఇచ్చున్నారు. దాని మాట ఇప్పుడు మర్చిపోయి ఎవరికి కూడా రెగ్యులరైజేషన్ చేయలేదు. ముఖ్యమంత్రి గారు తక్షణమే ఆ మాట నిలబెట్టుకుని మా అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని, 20 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఎఫ్టీసీఎల్ఆర్ని వారిని కూడా వెంటనే రెగ్యులర్ చేయాలని చెప్పి మేము డిమాండ్ పెట్టున్నాం.